హలో అండి, welcome to my channel. నేను మీ ఝాన్సీ అండి. ఈరోజైతే మీకు ఒక లొకేషన్ స్పాట్ చూపించడానికి అయితే వెళ్తున్నా అనమాట. అది ఎక్కడో కాదండి, మన యాదాద్రి దగ్గర. రీసెంట్ గా మనకి కుబేరా సినిమా అయితే వచ్చింది కదా, మాక్సిమం పెద్ద సినిమా కాబట్టి అందరికీ తెలిసే ఉంటుంది సినిమా. ఆ సినిమాలోని ఒక్క షూటింగ్ స్పాట్ అయితే ఈ రోజు మనం చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఆ లొకేషన్ గురించి అవన్నీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ గురించి వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే వచ్చేసేయండి.
ఇప్పుడు మనము రాగిరి నుంచి యాదాద్రికి వెళ్ళే రూట్కి అయితే వచ్చేసామండి. యాదాద్రి రూట్ అంటే ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది కదా, మామూలుగా టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ రూట్ పరిచయమే. రాగిరి నుంచి సేమ్ ఇలాగే కొంచెం ముందు వరకు అయితే వెళ్ళాలండి, టెంపుల్ రూట్లోనే వెళ్ళాలన్నమాట. మనకి చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఎటు వెళ్ళాలో నేనైతే ముందుకు వెళ్ళిన తర్వాత చెప్తాను. ఈలోగా మీరు వీడియోనైతే లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనమైతే రూట్ చూసేద్దాము. ఇలాగే కొంచెం ముందుకైతే వెళ్ళాలండి. మనం చెరువు వరకు ఇలాగే వెళ్ళాలన్నమాట. చెరువు కట్ట దగ్గర మనకి కట్టమైసమ్మ టెంపుల్ అయితే ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలాగే వెళ్ళాలన్నమాట స్ట్రైట్గా. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనమైతే కట్టమైసమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మనకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే చూసేద్దాము ఇప్పుడు. ఇలా ఇప్పుడు వచ్చిన తర్వాత మనం స్ట్రైట్ వెళ్తే యాదాద్రి టెంపుల్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం అటు వెళ్ళకుండా ఇటు బ్యాక్ వైపు అయితే వెళ్ళాలన్నమాట. మనకి ఇటు వెనక్కి తిరిగి చూస్తే ఇక్కడ ఒక రూట్ ఉంటుందండి. ఆ రూట్ ద్వారా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇంక ఇలాగే స్ట్రైట్ గా మనమైతే చెరువు కట్ట వెంటనే ఇంకా మనమైతే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి మనకి. ఇంకా మనకైతే ఈ రూటు ద్వారా వెళ్ళామంటే ఇంకా అక్కడికే మనము వెళ్ళగలుగుతామండి. మనము ఇలా మనకి ఈ రూట్ పాత రూట్ అన్నమాట. ఇది గుట్టకి వచ్చే పాత రూట్ అంట అండి. ఇది పాత రూట్ లోనే వెళ్ళాలి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ కింది నుంచి వెళ్ళాలన్నమాట మనము. ఇక్కడ బ్రిడ్జ్ కింది నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ జనాలు కూడా చాలా తక్కువ ఉంటారు కాబట్టి ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇలాగే వెళ్తే మనకైతే టెంపుల్ వచ్చేస్తుంది. అందుకే నేను టెంపుల్ వరకు కూడా మీకైతే రూట్ చూపించడం జరిగిందనమాట. చాలా క్లియర్గా అయితే చూపించానండి. ఇప్పుడు ఇక్కడ మట్టి రోడ్ వచ్చింది కదా, ఇంత చిన్న రోడ్డు ఇటేనా కాదా అని టెన్షన్ అవసరం లేదు, ఇటే వెళ్ళాలండి. ఈ రోడ్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో అక్కడి వరకు ఇలాగే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మనకు దీన్ని డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి ఇక్కడ జనాలు అయితే అంతగా ఉండరండి, పెద్దగా తెలియని కూడా తెలియకపోవచ్చు అనమాట. ఇది కొంతమందికి లోకల్ ఏరియాస్ మాత్రమే తెలిసి ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇలా ముందుకు వెళ్ళగా మనకైతే అక్కడ రథం లాగా రెడ్ కలర్ లో కనిపిస్తుంది చూడండి, మనకు ఇదే అన్నమాట. ఇంకా అది మనకు కనిపించిందంటే మనమైతే దాదాపు వచ్చేసినట్టే అండి. ఇప్పుడైతే మనము రీచ్ అయిపోయామన్నమాట, మన డెస్టినేషన్ అనేది వచ్చేసింది.
ఇక్కడే అన్నమాట. ఇంకా మనం వచ్చే స్పాట్ వచ్చేసి ఇదే అండి. దీని పేరే మెట్ల బావి అన్నమాట. మనకి నియర్ యాదాద్రి రైల్వే స్టేషన్ అయితే ఉంటుందండి ఇక్కడ. చూడండి, ఇదే కొంచెం మనకి ఈ భూమికి కొంచెం డౌన్ లోకి అయితే ఉంటుందన్నమాట ఇది. చూడండి, పక్కనంతా కూడా మనకి ఇట్లా గుట్ట ఏరియా ఉంటుంది. ఇక్కడే మనకి యాదాద్రి రైల్వే స్టేషన్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, అదే రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ కి పక్కనే మనకైతే మెట్ల బావి అనేది ఉంటుందన్నమాట. ఇదంతా చూడండి, ప్లేస్ చాలా అద్భుతంగా ఉందండి. చాలా పురాతనమైనదంట అండి ఇది. మనకి గుట్ట పైన ఉత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడికైతే మనకి దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడైతే అభిషేకం చేయడం, అలా పూజలు చేయడం జరుగుతుందంట అండి. మామూలు అప్పుడైతే ఏముండదన్నమాట, జస్ట్ ప్లేస్ మాత్రమే అలా చూడడానికి ఉంటుంది. ఇక్కడ ఏ దేవుడు కూడా ఉండడండి. జస్ట్ ఉత్సవాల టైంలోనే ఈ ప్లేస్ అయితే యూస్ చేస్తారంట. ఇక ఈ రోజు మనం వచ్చిన సందర్భం అయితే ఇక్కడ మనకి కుబేరా షూటింగ్ అయితే చేశారండి. రీసెంట్ గా వచ్చింది కదా kuberamovie, ఆ సినిమా షూటింగ్ అయితే చేయడం జరిగిందనమాట. మనకి ఈ సీన్ స్టార్టింగ్ లోనే మనకి కుబేరా సినిమా చూసిన వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. స్టార్టింగ్ లో అయితే ఈ సీన్ అయితే ఉంటుందండి. కాకపోతే అది మనకి ఆ కెమెరాలో సెట్టింగ్స్ డెవలప్మెంట్ బాగా ఉంటుంది కాబట్టి దీన్ని అయితే గుర్తుపట్టొచ్చు, గుర్తుపట్టకపోవచ్చండి. కాకపోతే ఒక 2-3 టైమ్స్ అలా చూస్తే మీకే తెలిసిపోతుంది అనమాట. చాలా స్టెప్స్ ఉంటాయండి, చుట్టూ కూడా మనకి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. చాలా స్టెప్స్ నుంచి ఇలా వచ్చిన తర్వాత మనకైతే చుట్టూ కూడా స్టెప్స్ ఉంటాయండి. ఇది మనకి పాతకాలంలో దేనికోసం నిర్మించారో తెలియదు కానీ చాలా బాగుందండి, చూడ్డానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇలా ఉంటుంది చుట్టూ స్టెప్స్, మిడిల్లో వచ్చేసి కోనేరు ఉంటుందన్నమాట. మనకి ఈ ప్లేస్ లోనే మనకి kuberamovie షూటింగ్ అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా షూటింగ్ కోసమే వాళ్ళు రాశారు చూడండి. ఇక్కడ అనాథలు ఉంటారు, మనకి బిచ్చగాళ్ళు ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా మనకి దానికి సంబంధించినట్టుగా రాశారండి. మనం ఇవన్నీ వెంకటేశ్వర, ఈ శ్రీనివాస ఇట్లా స్వామివారి ఉండేసరికి మనమైతే తిరుపతిలో తీసినట్టుగా ఈ సీన్ తర్వాత తిరుపతి సీన్ వస్తది కాబట్టి తిరుపతిలో తీసినట్టుగా అనుకుంటాము మనము, కానీ ఇక్కడే తీయడం జరిగిందనమాట.
ఇక్కడే సేమ్ ఇదే ప్లేస్లో ధనుష్ కూర్చుంటాడండి. అక్కడి నుంచి విలన్ వచ్చేస్తాడు అనమాట. ఇక్కడ మనకు ఆ పెద్ద ఆయన ఉంటాడు కదా, ఆ పెద్ద ఆయన కూర్చుంటాడు అనమాట. సేమ్ ఇదే ప్లేస్లో కూర్చుంటాడు ధనుష్. మనకు అది కూడా కనిపిస్తుంది దాంట్లో, సినిమాలో చూసుకోవచ్చు, అది కూడా కనిపిస్తుంది మనకి.
ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ మన దగ్గర అండి, మనకి దగ్గరలో యాదాద్రి దగ్గర అనమాట. ఈ మిడిల్లో వచ్చేసి ఆ టైంలో షూటింగ్ టైంలో వాటర్ ఫిల్ చేసినట్టున్నారండి. ఇప్పుడైతే వాటర్ ఎండిపోయినాయి. అప్పుడు వాటర్ అయితే ఫిల్ చేసి ఉంటారు. మనకి సరస్సులా కనిపించాలి, కోనేరులా కనిపించాలి కాబట్టి మనకి అప్పుడు ఫిల్ చేసి ఉంటారు. అసలు మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుందన్నమాట. Awesome place. ఇక్కడ అన్నీ కూడా చాలా స్టెప్స్ అండి. మనకి ఉత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడ కూడా సెలబ్రేషన్స్ ఉంటాయంట. ఇక్కడ ఇప్పుడు నేను నిలబడ్డ ప్లేస్లో మనకి కుబేర సినిమాలో విలన్స్ వచ్చి ఇట్లా బిచ్చగాళ్ళని తీసుకోవడానికి వస్తారు కదా, ఈ ప్లేస్లో వాళ్ళు ఉంటారు అనమాట. ఇందాక చూపించిన ప్లేస్లో ధనుష్ ఉంటారు. చాలా బాగుందండి ప్లేస్, సూపర్ ఉంది అసలు.
కానీ మనకు యాదాద్రి టెంపుల్ దగ్గర తీసి దాన్ని తిరుపతిలో తీసినట్టయితే తీసారండి. తర్వాత సీన్ తిరుపతిలో తీసారేమో తెలియదు కానీ ఈ సీన్ మాత్రం ఇక్కడ మన యాదాద్రి దగ్గర అండి. మనకు చెప్తే మనకి చాలా సంతోషం ఉంటుంది కదా, అదైతే చాలా బాధ అనిపించింది. ఏ ప్లేస్ లో తీసిన షూటింగ్ ఆ ప్లేస్ వాళ్ళకి చెప్తే సంతోషం ఉంటుంది కదా.
ఇది ఇక్కడ మండపం లాగా ఉంది చూసిరా, ఇక్కడే మనకి ఉత్సవాలప్పుడు ఏవో పూజలు చేస్తారంట అండి. మనకు దగ్గర యాదాద్రికి ఇంత దగ్గరలో ఈ ప్లేస్, ఇంత బ్యూటిఫుల్ ప్లేస్, మనకి అంత పెద్ద స్టార్ ఒక ధనుష్ హీరో వచ్చినప్పుడు మనకి కొంచెం కూడా పబ్లిసిటీ అసలు ఈ ప్లేస్లో తీసినట్టు మనకు తెలియదండి. ఈ ప్లేస్ ఐడియా ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు ఓకే ఇది మన దగ్గర ప్లేస్ అనేది అయితే తెలుస్తుంది అనమాట. చాలా బాగుందండి. గుట్టకు వచ్చిన వాళ్ళు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా అద్భుతమైన ప్లేస్ అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.